ఈ మధ్య మనకు ఎక్కడ చూసినా కరుంగలి మాల గురించి తెగ వినిపించేస్తుంది. ఇన్ఫాక్ట్ సెలబ్రిటీస్ కూడా యూస్ చేస్తున్నారు. సో నా కోసం కూడా ఒకటి తీసుకుందామని నందలూరులో ఉన్న కట్టే భవ్య హర్షిని స్టోర్కి వచ్చాను. మార్కెట్లో చాలా ఫేక్ కూడా అమ్ముతున్నారు. బట్ వీళ్ళు మాత్రం ఒరిజినల్ కరుంగలి మాల కోసం థర్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మరి తమిళనాడులో ఉన్న పాతాళ శంభు మురుగన్ టెంపుల్ నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నారు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఇమిటేషన్ జ్యువెలరీ కూడా మంచి మంచి కలెక్షన్ ఉంది. ఇక్కడ ఈ వడ్డానం కలెక్షన్ చూస్తున్నారా, రియల్ గోల్డ్ కి ఏమాత్రం తీసిపోకుండా ఉంది కదా. అలాగే ఇక్కడ ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న జర్మన్ సిల్వర్ పూజ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ డిజైన్స్ ఏ కాకుండా నాలా సింపుల్ డిజైన్స్ ఇష్టపడే వారి కోసం సింపుల్ కలెక్షన్ కూడా ఉంది చూడండి. రెగ్యులర్ గా వేసుకునే బ్లాక్ బీడ్స్ ఏ కాకుండా ఇలాంటి హెవీ బ్లాక్ బీడ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. నేను ఇక్కడ మీకోసం కొన్ని శాంపుల్ ఐటమ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఇంకా చాలా కలెక్షన్ ఉంది. బ్రైడల్స్ కి యూజ్ అయ్యే హెవీ డిజైన్స్ ని వీళ్ళు రెంట్ కూడా ఇస్తారు. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే డెఫినెట్ గా వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను, వాళ్ళ పేజ్ ని కూడా ట్యాగ్ చేస్తాను. ఇవి ఒకటే కాకుండా రియల్ సిల్వర్ ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. గిఫ్టింగ్ పర్పస్ కోసం ఇంకొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. జ్యువెలరీ గిఫ్ట్ ఐటమ్స్ ఏ కాకుండా వీళ్ళ దగ్గర పట్టు శారీస్ నుంచి ఫ్యాన్సీ శారీస్ వరకు, అలాగే ఆవాస బ్రాండ్ కుర్తీ సెట్స్ కూడా ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే మన లేడీస్ కి ఇది వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా. షాప్ అడ్రస్ విషయానికి వస్తే నందలూరు బస్ స్టాండ్ దగ్గరలో ఆర్ఎస్ రోడ్ అంబేద్కర్ స్టాచ్యూ పక్కనే ఈ కట్టే భవ్య హర్షిని స్టోర్ ఉంటుంది.